కుటుంబ సభ్యుల్లో దేవుడు ఏర్పరచుకున్న పాత్రలు కావచ్చు, నీ పైన దేవుడు నియమించిన వ్యక్తులు కావచ్చు, నీకు సంఘంలో ఉంటే నీ పైన దేవుడు నియమించిన ఆత్మీయ నాయకగణం కావచ్చు. కొన్ని రెక్కలు ఉన్నాయి నువ్వు దాగాల్సిన రెక్కలు. ఆ రెక్కల కింద నువ్వు దాగి కొంతకాలం నువ్వు అభ్యాసం పొంది తర్వాత నిన్ను స్వేచ్ఛగా బయటికి తీసుకొస్తే చెడిపోవు అన్న కాన్ఫిడెన్స్ దేవునికి వచ్చినప్పుడు అప్పుడు లాగుతాడు నిన్ను బయటికి. ఇప్పుడు నేను బయటికి తీసుకొచ్చి నేను స్వతంత్రంగా వదిలినా నువ్వు చెడిపోవు, దీనుడుగానే ఉంటావు, దీనురాలుగానే ఉంటావు అని అనుకున్నప్పుడు దేవుడు తెచ్చి వదులుతాడు, వెళ్ళి ఇప్పుడు చేయి నువ్వు సొంతంగా. ఆయన ఆ మెట్టుకు తీసుకొచ్చిన దాకా స్త్రీలైనా పురుషులైనా స్వతంత్రులగునట్లు ఎవరి బుర్రకు తోచినట్టు వాళ్ళు ప్రయాణం చేయకూడదు, వ్యవహరించకూడదు. దేవుడు నియమించిన ఓ పద్ధతి ఉంది, ఒక ఒక క్రమం ఉంది, దానికి లోబడాలి. ఎదిరించటంలో, అహంకారాన్ని చూపటంలో ఉన్న వికారం వేరు, దీనంగా లోబడటంలో ఉన్న సౌందర్యం వేరు. అందుకే భక్తుడు లోబడటం నేర్పించయ్యా నాకు అని పాడాడు. దేవునికి లోబడాలి, దేవుడు ఏర్పరిచినటువంటి పాత్రలో కూడా లోబడాలి. ఆడికేం తెలుసులే, ఆమెకేం తెలుసులే అనుకోకూడదు. అనుకుంది కదా. ఇప్పుడు దేవుడు మంచి చెబుతాడా చెడ్డ చెబుతాడా? దేవుడు పెద్దగా చెప్పండి, మంచి చెబుతాడా చెడ్డ చెబుతాడా? మరి ఎంత అపార్థానికి గురైందో చూడు. వాడు చెప్పిన మాటతో, వాడు రెచ్చగొట్టిన అహంతో ఎంత అపార్థానికి గురైందో చూడు. దేవుణ్ణి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది. దేవుడు వారికి అన్యాయం చేస్తాడు, న్యాయం చేయడు, వాళ్ళు బాగుండటం దేవుడికి ఇష్టం లేదు అనుకుంది. ఎవరు పిచ్చి మొహంది? ఎవరు? ఆదాం పిచ్చి మొహోడా, హవ్వ పిచ్చిదే? వాడి విషబోధకు లోబడి అహమును పూనినదై అహమును పూని దేవుణ్ణి ప్రేమను సైతం శంకించి వెళ్ళి పండు తీసుకొని తింది. దీనికి వాడు ఎంతో స్కెచ్ గీశాడు. ఒక్కరోజులో జరిగిన విషయం కాదు, కొన్ని దినాల కార్యక్రమం అది. ప్రతి దానిలో పాఠం ఉంది మనకి. ఉందా? ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి. చేతులు ఎత్తని అర్థమైతే ఉందన్నా నేను నేర్చుకోదగ్గ పాఠం ఉందంటే చేయొచ్చు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి. తిన్నదా? నువ్వు తిని ఊరుకున్నావు, మీ ఆయన కూడా కోసి నీ భర్త కూడా ఇవ్వు, భలే పనేనే. చూడండి, పండు తినకముందు ఆమె కొంత తేడా అయితే తిన్న తర్వాత మొత్తంగా తేడా పడింది. ఎట్లని తెలుసా?
తను తిన్నది. తిన్న తర్వాత జ్ఞానం వచ్చింది ఆమెకి. ఏం జ్ఞానం అంటే, నేను ఇప్పుడు నాశనం అయ్యాను, మా ఆయన్ని కూడా నాశనం చేయాలి. దేవునికి స్తోత్రం. నేను ఇప్పుడు మా ఆయన అంటే, మా దగ్గర మా ఆయన అంటే భర్త, నా భర్తను కూడా ఒక దారి చేయాలి. బా, మహాజ్ఞానం అయిపోయింది ఒక దెబ్బతో. తీసుకొని తిని తన భర్తకును కొన్ని ఇచ్చెను, అతడు కూడా తినేను. ఇక్కడ ఒక పాయింట్ ఉంది. సరే, ఆమంటే బుద్ధి లేనిది అనుకోండి, ఆమంటే బుద్ధి లేనిది, తిన్నది. సరే, ఆమె తీసుకొచ్చి ఇస్తే ఈయన ఎట్లా తిన్నాడు చెప్పండి? ఈయన ఎట్లా తిన్నాడు? ఈయనకన్నా తెలివి ఉండాలి కదా. సరే, అట్లా నాకు అర్థం కాదు. సర్పములో ఉండి సాతాను హవ్వను మోసం చేశాడు. సర్పములో ఉండి సాతాను హవ్వను మోసం చేశాడు. ఇప్పుడు హవ్వను ప్రేరేపించి ఆదామును కూడా మోసగించాడా లేదా? పెద్దగా చెప్పాలి, మోసగించాడా లేదా? మరి అట్లయితే ఆదాము మోసపోయినట్టా కాదా? డైరెక్ట్గా మోసపోలేదు, కానీ హవ్వ ద్వారా మోసపోయాడా లేదా? పెద్దగా చెప్పండి. మరి అట్లయితే ఆదాము మోసపరచబడలేదు అన్నదేంటి వాక్యం? రూతకయ్య, ఆదాము మోసపరచబడలేదు అన్నదేంది? ఉందా లేదా? తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం, స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను గాని ఆదాము మోసపరచబడలేదు. పౌలు గారు ఏంటయ్యా మీరు మోసపోలేదా అంటే మోసపోలా. వినండి, ఆదాము ముందే చెప్పాను మహాజ్ఞాని అని. ఆయన మంచి జ్ఞానవంతుడు, వివేకవంతుడు. అంతేకాదు, దేవుడు చెప్పినటువంటి ప్రేమ తన యందు సమృద్ధిగా కలిగి ఉన్నవాడు ఆదాము. దేవునికి స్తోత్రం. పండ్లు తిన్నది, వద్దన్న పండు తిన్నది, పాపం తెచ్చుకుంది తెలుసు. పాపం వల్ల వచ్చు జీతము ఆ పండు తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు. అసలు వాస్తవంగా ఆదాముకు సహకారిగా స్త్రీని నిర్మించాడు దేవుడు. ఇప్పుడు సహకారి కాస్త అపకారిగా మారుతుంది. పురుషుడికి ఏం చెప్పాడండి లేఖనంలో? పురుషుడికి లేఖనంలో ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి మీరు చదివితే పురుషుడికి ఏం చెప్పాడు, స్త్రీలకు ఏం చెప్పాడో చూడండి.
స్త్రీలారా,
చదువు అమ్మా.
ప్రభునకు మీ సొంత ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి లోబడి ఉండుడి.
ప్రభువునకు వలెనే మీ స్వపురుషులకు లోబడి ఏం లోబడిందే? నో, అపవాదికి లోబడింది. పోయి పండ్లు తీసుకొచ్చి ఇచ్చింది. రైట్. అటువలే అటువలే ఇరవై మూడు అన్న చదువమ్మా.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
అద్దుగు అద్దుగు అద్దుగో అక్కడ ఆగు. పురుషుడికి ఏం ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు? నోరు తెరిచి చెప్పండి, లేకపోతే నేను బైబిల్ మూసి వెళ్తాను. నేను నోరు తెరిచి చెప్పండి, పురుషుడికి ఏం ఆజ్ఞ ఇచ్చాడు? పెద్దగా భార్యను ప్రేమించమన్నాడు. కొత్త నిబంధనలు ఇచ్చిన ఆజ్ఞ, పాత నిబంధన ఎప్పుడు దేవుని ఆజ్ఞ అదేనా? ఎప్పుడు దేవుని ఆజ్ఞ అదే. మొదటి మానవుడి దగ్గర నుంచి చివరి మానవుడి దాకా భార్యను ప్రేమించాలి. స్తోత్రం అని అక్కడ అటువలనే క్రీస్తు అటువలనే క్రీస్తు ఏం చేశాడంట? సంఘమును ప్రేమించి అది ముడతైనను మచ్చైనను కళంకమైన మరి ఏదైనాను లేకుండానట్లు
పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను
ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టు కొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి.
పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఇదే పని ఆదాము చేశాడు అక్కడ. అర్థమైందా? ఆదాము ఆ స్టెప్పే తీసుకున్నాడు. అందుకే యేసైన ఆదాముతో పోల్చాడు. ఆయన మొదటి ఆదాము, ఈయన కడపటి ఆదాము అని. యేసయ్యకు కడపటి ఆదాము అనే పేరు కూడా ఉంది. మొదటి ఆదాము, కడపటి ఆదాము. స్తోత్రం. ఇంతకు మొదటి ఆదాము చేసిన పని ఏంటో తెలుసా? ఆయన చాలా జ్ఞానంగా ఆలోచించాడు. ఒరే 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 ఒరే, ఈ తిక్కల్ది పోయి చేయకూడని పని చేసింది, పాపం తెచ్చుకుంది, పండ్లు తీసుకొచ్చి నాకు ఇస్తుంది. ఏమే నువ్వు తిని నువ్వు సావటానికి సిద్ధమయ్యావని ఇప్పుడు నేను కూడా తీసుకుని తిని నేను కూడా తెచ్చేదా అంటే ఏమన్నా ఎగబడి తినిపించింది అయింది. ఎగబడి ఒకవేళ బలవంతంగా తినిపించినా లెక్కలోకి రాదు. కానీ హృదయపూర్వకంగా తీసుకొని తిన్నాడు. ఎందుకు ఆ పని చేశాడు అంటే ఆలోచించాడు, నేను ఇప్పుడు దాన్ని తీసుకొని తినలేదనుకో, ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈమె పనిష్మెంట్ పొందుతుంది. ఏమవుతుంది? పనిష్మెంట్ పొందుతుంది. వాస్తవంగా ఈమెను కాయాలి నేను, కానీ సేద్యం చేసే దానిలో కుటుంబ సేద్యం, కుటుంబ బాధ్యత విషయంలో నేను అశ్రద్ధ చేశాను, పోయి తేడాపడింది.
వినండి, అర్థమైందా? నేను ఆమెను జాగృతం చేయాలి, ఆమెను కాయాలి, కాస్తున్నా. అయినా సరే కొంచెం నా శ్రద్ధ సంథింగ్ ఏదన్నా కానీ తెలిసి తెలియని తనం పోయింది, తేడా పడింది. తేడా పడ్డ ఆమెను అలాగే వదిలేశాను అనుకో, నశించిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆమెను నేను ప్రేమిస్తున్నాను కనుక, ఆమెను నేను ప్రేమిస్తున్నాను కనుక ఆమె ఒక్కతి నశించిపోతా ఉంటే చూస్తూ ఉండటం న్యాయం కాదు. చస్తే ఆమెతో పాటు నేను కూడా చచ్చిపోతా. ఒకవేళ దేవుడు కనికరించి కృప చూపి బ్రతికిస్తే, నన్ను ప్రేమించి బ్రతికిస్తే నాతో పాటు ఆమె కూడా బతుకుతుంది, ఇద్దరం బతుకుతాం. పోతే ఇద్దరం పోతాం. కానీ దేవుడు ఏదన్నా స్టెప్ తీసుకోవాలంటే నేను కూడా అడుగేస్తే తప్ప స్టెప్ తీసుకోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఆలోచించి ప్రేమను బట్టే ఆమెను దేవుడు నాశనం చేస్తే నేను కూడా తిన్నాను కనుక ఇద్దరికి ఒకటే పనిష్మెంట్. లేదా నేను తిన్నాను కనుక నన్ను బతికించదలుచుకుంటే ఆమెను కూడా బతికిస్తాడు, బతికిపోతుంది. ఎందుకంటే ఆయన చెప్పిన మాట ప్రకారమే నేను ఆమెని ప్రేమించుచున్నాను. కాబట్టి ఆమె ఒక్కతిగా ఎఫెక్ట్ అవడం నాకు ఇష్టం లేదు. కాబట్టి మేలైన కీడైనా కలిసే అనుభవిస్తాం అనుకున్నాడు. అందుకే తెలిసి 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 తెలిసే ఆ పండు తీసుకొని తిన్నాడు. ఎందుకో తెలుసా? ఆదాముకి ఒక విశ్వాసం ఉంది.